కొందరు ఇంటి పేర్లు చెప్పబోతారు. ఇంటి పేర్లు అవి కాదు, గోత్రం ముఖ్యం. అందులో కళ్యాణంలో అయ్యేటట్లయితే ఈ గోత్ర ప్రవరులు చెప్పందే అసలు కళ్యాణం లేదు. రామాయణంలో కూడా మనకి ఆ జనక వశిష్ఠ సంవాదంలో గోత్రాలు చెప్పటం అనేటటువంటిది ఉన్నది కాబట్టి గోత్ర ప్రవరులు చెప్పమంటాము, అది జరుగుతుంది.
ప్రవర
కాబట్టి అటువంటి గోత్ర ప్రవరులు సీతారాములకు చెబితే సీతారామ కళ్యాణం జరుగుతుంది. కానీ అక్కడ సీతారాముల గోత్ర ప్రవరులు జరగటం లేదు, చెప్పటం లేదు. లక్ష్మీనారాయణలో గోత్ర ప్రవరులు చెబుతున్నారు. అందువల్ల సీతారామ కళ్యాణం జరగకపోవటం బాధాకరము అని చెప్పి ఆ పుస్తకం రాయటం ఉద్దేశం అది. అక్కడ మామూలుగా గోత్ర ప్రవరులు ఏవి చెప్పాలి అంటే రామునకు వశిష్ఠ గోత్రం చెప్పాలి. ఎందుకు వశిష్ఠ గోత్రం చెప్పాలో కూడా శాస్త్రం కారణం చెప్పిందండి. క్షత్రువులకి వాళ్ళ పురోహితులే గోత్ర ఋషి అవుతారు. సూర్యవంశానికి దశరథాదులకు వాళ్ళ పురోహితులు వశిష్ఠుల వారు కాబట్టి వశిష్ఠ గోత్రం వాళ్ళదవుతుంది. అట్లాగే జనక మహారాజుకు వచ్చి గౌతముడు వాళ్ళ పురోహితుడు.
పురోహితుడు
యథార్థంగా సీతారామ కళ్యాణం సమయంలో గౌతముడు లేడు, గౌతముని కుమారుడైనటువంటి శతానందుడు ఉన్నాడు. తండ్రి తరపున కుమారుడు పౌరోహిత్యం చేయటం అనేటటువంటిది అది తండ్రికే చెందుతుంది.
సర్వసాధారణం.
అందువల్ల వాళ్ళకి గౌతముడు పురోహితుడు కాబట్టి వాళ్ళది గౌతమ గోత్రం అవుతుంది. శ్రీరామచంద్రుడిది వశిష్ఠ గోత్రము, నాభాగ, అజ, దశరథ వీళ్ళు ప్రవర. ప్రవర అంటే ఏమిటంటే ఆ వంశంలో క్రమం, వీళ్ళకి ముందు ఉన్నటువంటి తరాలు అవి చెప్పేటటువంటిది, వాళ్ళల్లో శ్రేష్ఠుల్ని గురించి చెప్పేవి, అది ప్రవర అని చెప్పి చెప్పబడుతుంది. అట్లాగే సీతాదేవికైతే గౌతమ గోత్రము, స్వర్ణరోమ మహారాజు, హ్రస్వరోమ మహారాజు, జనక మహారాజు, ఇది క్రమం చెప్పాలి. కానీ అక్కడ జరుగుతున్నది ఏమిటంటే మనకేంటంటే సహజంగా మనం కళ్యాణానికి వెళ్ళి ఏదో ఆలోచనలో అది చూస్తాం తప్పితే గోత్రపర్వలు వినేటటువంటి శ్రద్ధ ఎవరికి ఉండదు.
అసలు తెలియదు కూడా గురువుగారు చాలామంది.
అందువల్ల కళ్యాణం బాగా జరిగిందంటే బాగా జరిగింది అనుకుని వచ్చేసేస్తుంటాం. వాళ్ళు అక్కడ ఏం మోసం చేస్తున్నారు, ఎందుకు వంచన చేస్తున్నారు, దాని వెనకాల ఏమిటి వాళ్ళ ఆలోచన, ఇవేం మనం ఆలోచించం. మనకు కావలసినటువంటివి ఏదో దర్శనం చేసాం, మంగళసూత్రం కట్టటము, తలంబ్రాలు పోయటము, ఇవి మనం చూసామంతే, మిగతావి పట్టించుకోవాలి. ఆ రకంగా వాళ్ళు వశిష్ఠ గోత్రం చెప్పాల్సింది అచ్యుత గోత్రం చెబుతున్నారు. అచ్యుత గోత్రం అంటే నారాయణుడికి చెప్పేది. అచ్యుత గోత్రము పరబ్రహ్మ శర్మణే వరాయ అని, వ్యూహనారాయణ శర్మణే వరాయ అని, విభవనారాయణ శర్మణే వరాయ అని చెప్పి చెబుతారు. ఇక్కడ ఇంకో విషయం కూడా మనం గమనించాలి, ఎవరు అసలు గమనించరు, అది బాధాకరమైన విషయం. ఇప్పుడు శ్రీరామచంద్రుడు క్షత్రియుడు, మనకు శాస్త్రం ఏం చెబుతోందంటే బ్రాహ్మణులకి శర్మ అనే బిరుదవాచకము, క్షత్రియులకి వర్మ అనే బిరుదవాచకము, వైశ్యులకి గుప్తా అనే బిరుదవాచకం, ఇలాంటివి ప్రయోగించాలి.
అవును, బిరుదు
ఏ క్రతువుల్లో చేసినా కూడా వాళ్ళ పేర్లో రావున్నా ఇంకోటి ఉన్నా చివరిలో అది చెప్తారు, అదే చెప్పాలి. ఇది శాస్త్రవిధి. కాబట్టి శ్రీరామచంద్రుడు క్షత్రియుడు కాబట్టి వర్మ చెప్పాలి. కానీ వీళ్ళు ఏం చెబుతున్నారు?
శర్మ.
పరబ్రహ్మ శర్మణే వర శర్మణే శర్మణ నప్త్రే వ్యూహనారాయణ శర్మణ పౌత్రాయ విభవనారాయణ శర్మణ పుత్రాయ రామనారాయణ శర్మణే వరాయ.
హ్మ్. హ్మ్.
రామనారాయణ పేరు కూడా మార్చేసేసారు.
హ్మ్.
ఎంత బాధాకరం చూడండి. రామచంద్రుడు ఆయన సాక్షాత్తు శ్రీరామచంద్రుడు.
Welcome to BhaktiOne. నేను మహాలక్ష్మి. భద్రాచలం రాముడు నామంపై హైకోర్టు సంచలన తీర్పు. గత 5 సంవత్సరాలుగా సీతారామ కళ్యాణంలో స్థానిక దేవస్థానం అర్చకులు శ్రీరాముడి పేరును మార్చి కళ్యాణంలో చెప్పడం వివాదాస్పదమైంది. కళ్యాణ సమయంలో పూర్వం నుంచి రాముడి కళ్యాణంలో రాముడి పేరు, గోత్రనామాలు, సీతాదేవి గోత్రనామాలు, తల్లిదండ్రుల పేర్లను సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం అర్చకులు మార్చి కళ్యాణంలో చెప్పడం వివాదాస్పదంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వానికి రామదాసు వారసుడు. చివరకు ఈ కేసు కోర్టు మెట్లు ఎక్కింది. 2018 నుండి సీతారాముల కళ్యాణంలో శ్రీ రామచంద్ర నామాన్ని తొలగించి శ్రీరామనారాయణగా మార్చి శ్రీ లక్ష్మీనారాయణ గోత్ర నామాలను చెబుతూ సీతారాముల కళ్యాణం రోజున జరిపిస్తున్నారు. సీతారాముల కళ్యాణం ఆహ్వాన పత్రికలో కూడా వధూవరులుగానే చూపించి కళ్యాణంలో మాత్రం శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణం జరిపించటం శాస్త్రాలకు విరుద్ధమని గతంలో అనేక పోరాటాలు స్థానికులు చేశారు. కంచెల శ్రీనివాస్, బూసిరెడ్డి శంకర్రెడ్డి అనేక పోరాటాలు చేశారు. ఫలితంగా శ్రీరామనవమి రోజు తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. ఇట్టి వివరాలను ప్రశ్నించాలని 5గురితో కమిటీని హైకోర్టు నియమించింది. ఈ కమిటీ 2 నెలల్లో శ్రీ సీతారామచంద్ర స్వామిపై నెలకొన్న వివాదాన్ని సమగ్ర సమాచారం షీల్డ్ కవర్లో అందించాలని హైకోర్టు ఆదేశించింది. దాంతో భద్రాచలం రాముల వారిపై నెలకొన్న వివాదానికి భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణంలో దేవస్థానం అర్చక స్వాములు రాముని గోత్రము, నామం, సీతాదేవి యొక్క గోత్ర నామాలపై వివాదం నెలకొంది. ఈ విషయంపై రామాలయంలో జరుగుతున్న ఇక శ్రీరామనవమి జరుగుతున్న రోజే హైకోర్టు తీర్పు వెలువడటం పట్ల భూసిరెడ్డి శంకర్రెడ్డి రామ భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.